హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై రెండో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజైతే అనంతపురం మార్కెట్కి నిన్నటి కంటే కాయలు తక్కువ రావడం అయితే జరిగింది. అలాగే రేటు కూడా తక్కువ అయిపోవడం అయితే జరిగింది. అందుకు కారణం వచ్చేసి వాళ్ళు చెప్పేది ఏమిటంటే బండ్లు దొరక్క కాయలు తక్కువ పడాల్సి వస్తుంది, మార్కెట్కి వచ్చినటువంటి పంపించలేక అని చెప్తున్నారు. అందులో సత్యం ఏంటో అసత్యమేమో తెలియట్లేదు. ఇక తోటల దగ్గర అయితే ముప్పై వేలు పైన నలభై వేల లోపున, నలభై వేల వరకు, నలభై వేల లోపున అలాగా కాయ క్వాలిటీని బట్టి రేట్ అయితే అడుగుతున్నారు. కొంతమంది ఇస్తున్నారు, కొంతమంది వాళ్ళు రేటు నచ్చక ఇవ్వట్లేదు. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి వెయ్యి యాభై టన్నుల దాకా చిన్ని కలితే వచ్చినాయి. స్టార్టింగ్ రేటు పదహారు వేలతో మొదలైంది. ఇక టాప్ రేట్ వచ్చేసి ఇరవై మూడు వేల వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. రేపు సండే హాలిడే ఉంటుంది మార్కెట్కి. ఇక సోమవారం రోజు ఎలా పోతాయో చూడాలి. మధ్యలో మనకు ఒక రోజు గ్యాప్ పడుతుంది కాబట్టి సోమవారం రోజు ఏమన్నా రేట్ ఏమన్నా పెరుగుతుందేమో చూడాలి. ఇక ఇంకా ఉగాది పోయిన తర్వాత రేట్ అయితే పెరగడం అయితే జరుగుతుంది అన్ అంటున్నారు కొంతమంది. అది నిజమో అబద్ధమో ఇక దగ్గరలోనే ఉంది, అది కూడా చూద్దాం. శివరాత్రి శివరాత్రి పోయిన తర్వాత రేటు పెరుగుతుందన్నారు. అయితే పద్దెనిమిది ఇరవై ఇలా ఉండేదాన్ని ఒక నాలుగైదు వేలు మాత్రమే పెంచగలిగినారు తప్పితే ఏక ఎగదాటిగా ఒక పది ఒక పదివేల దాకా తీసుకెళ్ళలేకపోయారు. ఉగాది పోయిన తర్వాత ఏం చేస్తారో చూడాలి మరి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.